మన ఖగోళ శాస్త్రవేత్తలు బ్లాక్ హోల్స్ గురించి ఆలోచించి పరిశోధనలు చేస్తూ ఉన్నారు కదా. ఇవి ఖగోళంలో అంటే అంతరిక్షంలో ఉన్న అతి వింత ప్రదేశాలు. వీటినే తెలుగులో కృష్ణ బిలాలు అంటారు. ఇవి ఎలా ఏర్పడతాయో శాస్త్రవేత్తలు చెప్పారు. ఖగోళంలో సూర్యుడి కన్నా అనేక వందల రెట్లు పెద్దవైన నక్షత్రాలు ఎన్నో ఉన్నాయి. అవి వెలుగుతున్నంత కాలం వెలుగుతూ ఉంటాయి. చివరకు వాటిలో శక్తి తరిగిపోతూ ఉందనుకోండి, అప్పుడు అవి పరమాణు క్రియలను జరపలేవు. నక్షత్రాలలో హైడ్రోజన్ వాయువు ఉంటుంది. అది హీలియంగా మారిపోతుంది. అంటే నాలుగు హైడ్రోజన్ పరమాణువులు కలిసి ఒక హీలియం పరమాణువుగా ఏర్పడుతుంది. హైడ్రోజన్ పూర్తిగా అయిపోతే హీలియం మాత్రమే మిగిలిపోతుంది. అప్పుడు దానిలోని శక్తి తగ్గినట్లే లెక్క. దానితో అది పేలిపోతుంది. వెంటనే విపరీతమైన శక్తి వెలువడుతుంది. తర్వాత అది కుదించుకుపోతుంది. అప్పుడు దాని సాంద్రత పెరిగిపోతుంది. మెల్లమెల్లగా న్యూట్రాన్ నక్షత్రం దశను చేరుకుంటుంది. దానిలోని ద్రవ్యరాశి వలన గురుత్వాకర్షణ శక్తి న్యూట్రాన్ వాయువుల ఒత్తిడి కంటే మించిపోతుంది. అప్పుడు మళ్ళా అది పేలిపోతుంది. దానిలోని పదార్థం తిరిగి కుదించుకుపోతుంది. ఇప్పుడు చాలా చిన్నదిగా అవుతుంది. ఇదే black hole అనమాట. black hole చాలా శక్తివంతమైంది. ఇది టెలిస్కోప్లకు కనిపించదు, కానీ ఎక్స్ కిరణాలను వెలువరిస్తూ ఉంటుంది. దాని వలన వాటి ఉనికిని కనుక్కోవచ్చు. ఇవి తమ చుట్టూ ఉన్న పదార్థాలను విపరీతమైన ఆకర్షణతో లోనికి లాక్కుంటాయి. అలా దాని పరిధిలోకి వెళ్ళాయనుకోండి, ఇక దానిలో దూరిపోవాల్సిందే. black hole ఉపరితలం పైన ఒక స్పూన్ పదార్థం కొన్ని వేల కోట్ల టన్నులు బరువు తూగుతుంది. వీటి సాంద్రత ఒక ఘన సెంటీమీటర్కు పది లక్షల కోట్ల టన్నులుంటుందంట. వామ్మో!